వ్యాప్తంగా జరుగుతున్న సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా నాలుగో విడత పోలింగు తెలంగాణ రాష్ట్రం జరుగుతుంది. పెద్ద ఎత్తున పోలింగ్లో పాల్గొనాలని తెలంగాణ ప్రజలకి, యువతకి, మహిళలకి చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా మిత్రులారా, ఈరోజు ప్రజాస్వామ్య వ్యవస్థ ఒక ప్రమాద స్థాయిలో ఉంది. మన ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్యం అయినప్పటికీ ఓటింగ్ శాతం చాలా తక్కువ జరుగుతుంది. మీరందరూ కూడా ఓటింగ్ రోజు సెలవు దినంగా ఇస్తే దాన్ని ఓటు హక్కు వినియోగించుకోవాలని చెప్పి సూత్రాన్ని మర్చిపోతున్నాం. కాబట్టి పెద్ద ఎత్తున అందరూ ఓటింగ్లో పాల్గొని ఓటింగ్ శాతాన్ని పెంచాలని తెలియజేస్తున్నా. అదేవిధంగా సమాజంలో జరుగుతున్న పరిస్థితులు, ఉద్రిక్త పరిస్థితులు, చిన్న చిన్న విషయాల్ని, మన బలహీనతల్ని అవకాశవాదులు తీసుకొని రెచ్చగొట్టే విధంగా పరిస్థితులు ఉన్నాయి. అలాంటి పరిస్థితులు పోకుండా శాంతియుతంగా, ప్రశాంతంగా ఓటు హక్కును వినియోగించుకొని ఈ ప్రజాస్వామ్యాన్ని నిలబెడదాం, వ్యవస్థలను కాపాడదాం. అదేవిధంగా ప్రభుత్వం మంచిగా ఏర్పాటు చేసింది, ఎలక్షన్ కమిషన్ మంచిగా ఏర్పాటు చేసింది. ఈరోజు మేము కూకట్పల్లి నియోజకవర్గంలో మా కుటుంబ సభ్యులతో మూడు వందల నలభైవ బూత్లో మేమందరం ఓటు హక్కు వినియోగించుకున్నాం. మా పిల్లలు కూడా మొట్టమొదటిసారి ఓటు వచ్చింది. మొన్న అసెంబ్లీలో వేశారు, ఇప్పుడు చేశారు. మా ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. మొన్న అసెంబ్లీలో ఫలితాలే మళ్ళీ పునరావృతం అవుతాయని ఆ భగవంతుడి దయ వల్ల పెద్ద ఎత్తున మహిళలు, యువత, కొత్తగా ఓటు వచ్చిన పాల్గొన్న యువకులు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని మీకు నచ్చిన విధంగా మీకు నచ్చిన పార్టీకి ఓటేసి ప్రజాస్వామ్య వ్యవస్థలో నిలబెడదామని చెప్పి తెలియజేస్తూ మీరందరూ కూడా భారీ ఎత్తులో ఓటు హక్కును వినియోగించుకోవాలి మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది వేరే వాళ్ళకి, వేరే దేశాలకు ఆదర్శంగా ఉండాలని చెప్పి తెలియజేస్తున్నాం. Thank you.